భగవద్గీత పద్దెనిమిది అధ్యాయములు ఏడు వందల శ్లోకముల తాత్పర్యమే ఈ సంపూర్ణ భగవద్గీత. భగవద్గీత మూడవ అధ్యాయం కర్మయోగం. నైవ తస్య కృతేనార్థో నా కృతేనేహ కచ్చన నచాస్య సర్వభూతేషు కచ్చిదర్థవ్యపాశ్రయః. అట్టి మహాత్ముడు ఈ జగత్తునందు కర్మలు చేయుట వలనను చేయకుండుట వలనను అతనికి ఎట్టి ప్రయోజనము ఉండదు. అతనికి సర్వప్రాణులతోడను స్వార్థపరమైన సంబంధము ఏ విధముగను ఏమాత్రము ఉండదు. అట్టి మహాపురుషుడు కర్మలను చేయుట వలన గాని చేయకుండుట వలన గాని అతనికి ఎట్టి ప్రయోజనము ఉండదు అని అనుటలోని ఆంతర్యమేమి? జ్ఞాని అయిన వానికి ఎట్టి కర్తవ్యము ఉండదని పూర్వశ్లోకమున చెప్పబడిన విషయమునకు పుష్టిని చేకూర్చుటకై ఇందు అతని కర్తవ్యాభావస్థితికి హేతువు వివరింపబడుచున్నది. అట్టి మహాత్ముడు నిరంతరము పరమాత్మ స్వరూపమునందే సంతుష్టుడయ్యుండుట వలన ఏ కర్మ ద్వారా కూడా అతనికి సిద్ధింపవలసిన ఎట్టి లౌకిక లేక పారలౌకిక ప్రయోజనము మిగిలియుండదు. అట్లే కర్మ త్యాగము ద్వారా కూడా ఎట్టి ప్రయోజనము మిగిలియుండదు. ఏలనన అతని అవసరములన్నీయును పూర్తి అయినవి కనుక అతనికి ఏ వస్తు ప్రాప్తియు మిగిలియుండదు. కాబట్టి అతనికి కర్మలు చేయుటగాని చేయకుండుటగాని విద్యుక్తము కాదు. అతడు శాస్త్ర నియమముల నుండి సర్వదా ముక్తుడు. అతని శరీరేంద్రియ మనస్సుల ద్వారా కర్మలు చేయబడుచున్నచో శాస్త్రములు వాటిని అడ్డగింపవు. అవి చేయబడుకున్నచో వాటిని చేయుటకై శాసింపవు. జ్ఞానము సిద్ధించిన పిమ్మట కూడా జీవన్ముక్తి సుఖములను అనుభవించుటకై జ్ఞాని కర్మలను త్యజించుట లేక అనుష్ఠించుట అవసరమని అతడు భావింప పని లేదు. ఏలనన జ్ఞాన ప్రాప్తి అయిన పిదప మనస్సుకు ఇంద్రియములకు విశ్రాంతినిచ్చు తుచ్చ సుఖములతో అతనికి ఎట్టి సంబంధము ఉండదు. అతడు శాశ్వతముగా నిత్యానందమునందు మగ్నుడై స్వయముగా ఆనందరూపుడగును. కనుక ఏదైనా సుఖ విశేష ప్రాప్తికై గ్రహణ రూప లేక త్యాగ రూప కర్తవ్య శేషమును భావించువాడు వాస్తవముగా జ్ఞాని కాడు. కాని అతడు అట్టి స్థితి విశేషమునే జ్ఞాన ప్రాప్తి అని భావించుచు తనను జ్ఞానిగా తలంచువాడు మాత్రమగును. పదిహేడవ శ్లోకమునందు చెప్పబడిన లక్షణములు గల జ్ఞానిని గూర్చి మాత్రము ఇట్లు భావించుటకు వీలులేదు. ఈ విషయమునే ఉత్తర గీతయందు భగవానుడు ఇట్లు చెప్పెను. జ్ఞానామృతేన తృప్తస్య కృతకృత్యస్య యోగినః నచాస్తి కించిత్ కర్తవ్యమస్తి చేన్న స తత్వవిత్. అనగా జ్ఞానామృతం వలన తృప్తుడై కృతకృత్యుడైన యోగికి ఎట్టి కర్తవ్యమో ఉండదు. ఒకవేళ ఏదైనా కర్తవ్యము ఉన్నచో అతడు తత్వజ్ఞాని కాడు. అతనికి సర్వప్రాణులతోడను స్వార్థపరమైన సంబంధము ఏమాత్రము ఉండదు అని అనుటలోని ఆంతర్యమేమి? జ్ఞాని అయిన వాడు కర్మలు చేసినను చేయకున్నను అతనికి కలుగు ప్రయోజనము ఏమియూ ఉండదు. అట్లే చరాచరములలో దేని వలనను అతనిని ఎట్టి ప్రయోజనము ఉండదు. దేహాభిమానము పూర్తిగా త్యజింపగా పరమాత్మ ప్రాప్తికై సాధన చేయువాడు తన సుఖభోగములకై ఏమియూ ఆశింపకున్నను శరీర నిర్వహణకై ఏదో ఒక రూపమున అతనికి ఇతర ప్రాణులతో కొంత స్వార్థ సంబంధము ఉండియే తీరును. అనగా ఇతరులపై కొంత ఆధారపడవలసి వచ్చును కనుక అతనికి శాస్త్రవిహితములైన కర్మలను గ్రహించుట త్యజించుట కర్తవ్యములగును. కానీ సచ్చిదానంద పరమాత్మ ప్రాప్తి నందిన జ్ఞానికి దేహాభిమానము లేని కారణమున అతడు తన జీవితమును గూర్చి పట్టించుకొనడు. అట్టి స్థితిలో శరీర నిర్వహణము ప్రారాబ్ధానుసారము తనంతట తానే సాగిపోవును కనుక అతనికి ఏ ప్రాణితోడను ఏ విధముగను ఎట్టి స్వార్థ సంబంధమో ఉండదు. కావున అతనికి ఎట్టి కర్తవ్యశేషమో ఉండదు. అందువలన అతడు సర్వదా కృతకృత్యుడు. ఎట్టి స్థితి యందు అతని ద్వారా కర్మలు ఏల చేయబడవు? ప్రారబ్ధానుసారము లోక దృష్టితో అతని ద్వారా లోకహితము కొరకు కర్మలు జరుగుచుండును. వాస్తవముగా అతనిచే కర్మలు చేయబడవు. ఆ కర్మలతో అతనికి ఎట్టి సంబంధమో ఉండదు కనుక ఆ కర్మలు కర్మలుగానే భావింపబడవు.